దీపావళి తర్వాత స్థానిక ఎన్నికల నగార మోగనుందా? ఈ ఏడాది చివరిలో స్థానిక సమరం జరగనుందా అంటే అవునానే అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. నవంబర్లో నోటిఫికేషన్ వెలువడుతుందని, డిసెంబర్లో ఎన్నికలు నిర్వహిస్తారని చెప్తున్నాయి. అయితే బీసీలకు రిజర్వేషన్ల పెంపు అంశంపై తర్జన భర్జన పడుతున్న రేవంత్ సర్కార్ ఓటర్ల జాబితా ప్రకారం బీసీ గణన చేయాలని నిర్ణయించింది.
స్థానిక సమరానికి సమాయత్తమైంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇందులో భాగంగా నవంబర్లో లోకల్ బాడీల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యేలా చూసి డిసెంబర్లో ఎన్నికలకు వెళ్లాలని telangana ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సచివాలయంలో మంత్రులు, అధికారులతో పంచాయతీ ఎన్నికల కార్యాచరణపై చర్చించారు ముఖ్యమంత్రి. ఎన్నికల ప్రక్రియ ప్రారంభించేందుకు ఉన్న ఆటంకాలను ప్రభుత్వ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగానే కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి నూతన ఓటర్ల జాబితా రావాల్సి ఉందని అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో ఇప్పటికే సర్పంచుల పదవీకాలం ముగిసింది. జనవరిలోనే వీరి పదవీకాలం ముగియడంతో ప్రత్యేక అధికారులను నియమించారు. ఎంపీటీసీ, జడ్పీటీసీల పదవీకాలం జూలై మొదటి వారంతో పూర్తయింది. నిబంధనల ప్రకారం చూస్తే ఆయా సభ్యుల పదవీకాలం పూర్తయ్యేలోగా కొత్త వారిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. కానీ దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం నెలకొనడంతో ప్రభుత్వాలు ఆయా ఎన్నికల దిశగా ఆలోచించడానికి సమయం లేకుండా పోయింది. సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీల పదవీకాలం పూర్తి కావడంతో స్థానిక సంస్థలకు కేంద్రం నుంచి వచ్చే నిధులు నిలిచిపోయాయి. వీటిని సాధించుకోవాలంటే సాధ్యమైనంత త్వరగా లోకల్ బాడీలకు ఎలక్షన్లు నిర్వహించడం ఒక్కటే మార్గం. దీంతో ఆ దిశగా ఆలోచన చేస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పటికే రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎలక్షన్లు నిర్వహిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. రుణమాఫీ వ్యవహారానికి ఆగస్టు పదిహేను డెడ్లైన్ కావడంతో ఆ తర్వాత వీటికి సంబంధించిన పనులు స్పీడ్ అందుకోనున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మొదటగా సర్పంచుల ఎన్నికలు జరుగుతాయి. ఆ తర్వాత ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తారు. మున్సిపాలిటీలకు సంబంధించిన ఎన్నికలకు వచ్చేసరికి వచ్చే ఏడాది ప్రారంభంలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా అధికార వర్గాల్లో జోరుగా ప్రచారం సాగుతోంది.
ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు చకచకా అడుగులు వేస్తున్న బీసీ రిజర్వేషన్ల వ్యవహారంలో మాత్రం తర్జన భర్జనలు పడే పరిస్థితి నెలకొంది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం చూస్తే గతంలోనే రిజర్వేషన్లు యాభై శాతం మించరాదంటూ తీర్పునిచ్చింది. ఫలితంగా గతంలో మాదిరిగానే ఈసారి కూడా బీసీలకు ఇరవై మూడు శాతమే రిజర్వేషన్లు అమలు చేస్తారా, లేదంటే చట్ట సవరణ చేసి వాటిని పెంచుతారా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ సర్కార్ రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టంలో పలు సవరణలు చేసింది. సుప్రీం తీర్పును పాటిస్తూ బీసీ రిజర్వేషన్ల కోటాను ముప్పై నాలుగు నుంచి ఇరవై మూడుకు తగ్గించింది. ఆ తగ్గించిన ప్రకారమే రెండు వేల పంతొమ్మిదిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించింది. రిజర్వేషన్లు తగ్గించడంపై ఇప్పుడు బీసీలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచి వాటి ప్రకారమే ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ సర్కార్ను డిమాండ్ చేస్తున్నారు. పోనీ రిజర్వేషన్లు పెంచుదామంటే యాభై శాతం నిబంధన ప్రతిబంధకంగా మారింది. ఇప్పటికే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగంలో పొందుపరిచిన మేరకు రిజర్వేషన్లు ఇస్తున్నారు. సుప్రీం ఆదేశాలు అనుసరించే ఆయా రాష్ట్రాలు బీసీలకు రిజర్వేషన్లను వర్తింపజేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లోనే బీసీల ఆకాంక్షల మేరకు ఇచ్చిన హామీల ప్రకారం రేవంత్ ప్రభుత్వం బీసీల జనాభా తేల్చేందుకు కులగణనకు ఆదేశించింది. కానీ లోక్సభ ఎన్నికలతో ఆ ప్రక్రియ వాయిదా పడింది. పోనీ ఇప్పుడైనా చేద్దామంటే కులగణన అంత త్వరగా తేలేలా కనిపించడం లేదన్నది ప్రభుత్వ వర్గాల అభిప్రాయం. ప్రస్తుతానికి ఓటర్ల జాబితా ప్రకారం స్థానిక ఎన్నికలను నిర్వహించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు సమాచారం. కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఓటర్ల జాబితా తీసుకుని ఆ ప్రకారం బీసీల జనాభా ఎంతనే విషయం తేల్చేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. గ్రామాలు, వార్డులు, మండలాల వారీగా వివరాలను పంచాయతీరాజ్ శాఖ సేకరించి వాటిని బీసీ కమిషన్కు అందిస్తుంది. క్షేత్రస్థాయిలో బీసీలు ఎంతమంది ఉన్నారనే వివరాలను పరిశీలించి వాళ్లు రాష్ట్రంలో ఎంత మేరకు వెనుకబాటుకు గురయ్యారు, వారికి ఏ స్థాయిలో రిజర్వేషన్లు కల్పించాలనే అంశాన్ని సంబంధిత కమిషన్ ఓ నివేదికను రూపొందించి ప్రభుత్వానికిస్తుంది. కీలకమైన సిఫారసులు చేస్తుంది. ఇందుకోసం నెలన్నర వరకు సమయం పట్టే అవకాశాలున్నాయి. కమిషన్ చేసిన సిఫారసులు, సూచనలపై ప్రభుత్వం చర్చించి రిజర్వేషన్లపై ఓ నిర్ణయం తీసుకోనుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తయ్యేందుకు సుమారు అక్టోబర్ చివరి వారం నుంచి నవంబర్ మొదటి వారం వరకు పట్టనుంది. ఆ తర్వాత వెంటనే నవంబర్లోనే ఎన్నికల షెడ్యూల్ విడుదల కానున్నట్లు తెలుస్తోంది. ఆ లెక్కను చూస్తే డిసెంబర్ మధ్య నుంచి చివరి వారంలోగా స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నట్లు తెలుస్తోంది.